అందరికీ నమస్తే అండి. Welcome to Panvith Dairy Farms YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇది నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం తుమ్మగుంట గ్రామం నుంచి వంశీ గారు అయితే పంపించడం జరిగిందండి. ఇందులో రెండు తొలిత పడ్డలు అయితే అమ్మకానికి ఉన్నాయని బ్రదర్ మనకు చెప్పారు. ఇక వీటి డీటెయిల్స్ విషయానికి వస్తే రెండు జాతి పడ్డలండి. ఇక ఎనడానికి వచ్చేసరికి ఒక పడ్డ 20 రోజులు, ఒక పడ్డ నెల రోజులు పడుతుందని బ్రదర్ మనకు చెప్పారండి. ఇక వీటి ధర విషయానికి వస్తే జత వచ్చేసి 1,43,000గా చెప్పడం జరిగిందండి. అదైతే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. అలాగే వీటి రవాణా విషయానికి వస్తే ఎక్కడికైనా పంపించగలమని చెప్పారండి. ఫ్రెండ్స్, ఇవి కనుక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే బ్రదర్ నెంబర్ అయితే ఉందండి. కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే ఈ గేదెలు సేల్ అయిపోయినట్టు అర్థం అండి. Thank you friends, thank you to all.